చెప్పేది ఏంటి అంటే, ట్రాఫిక్ రూల్స్ అన్ని రెగ్యులర్గా ఫాలో కండి. ఇప్పుడు మీ అందరూ మోస్ట్ ఆఫ్ the members ఇక్కడ డ్రైవర్స్ ఉండొచ్చు. సో మీ వెహికల్ ఫిట్నెస్ చూసుకోండి, లైసెన్స్ కంపల్సరీ ఉండేటట్టు చూసుకోండి. ఈవెన్ సపోజ్ మీరు ఏజ్ 50-60 క్రాస్ చేస్తే మీ లైసెన్స్ మళ్ళీ కూడా ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అవుతుంటుంది, చూసుకోండి. ఎప్పుడు ఎక్స్పైర్ అయితే వెంటనే వచ్చేసి RTA ఆఫీస్కి వచ్చేసి అవి రెన్యువల్ చేసుకోండి. ఈవెన్ మీ ఆర్సీస్ కూడా, వెహికల్ ఆర్సీ కూడా ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అయి ఉంటుంది, 15 ఇయర్స్ అయిపోయి ఉంటాయి, అవి కూడా రెన్యువల్ చేసుకోండి. కరెక్ట్గా గుర్తు పెట్టుకొని మంచిగా డ్రైవింగ్ చేస్తూ మీరందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా మీ ఫ్యామిలీస్తో ఉండాలని కోరుకుంటూ.
సౌమ్యుడు, మృదు స్వభావి, మంచి ఆలోచన కలిగినటువంటి, సమాజానికి ఏదైనా మంచి చేయాలనేటువంటి దాని మీద గత 15 సంవత్సరాలు చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి మా రామకృష్ణ రెడ్డి సార్ నిజంగా ఆయన చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తాడు. ఎవ్వరికి నొప్పియకుండా తానొవ్వక ఒక మంచి కార్యక్రమం చేయాలంటే నిర్విరామంగా కృషి చేసేటువంటి మా రామకృష్ణ రెడ్డి సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పక్కకున్నటువంటి కాకుండా ఈరోజు ఆటో సంబంధించినటువంటి దాంట్లో చేసుకుంటా మీ అందరు యోగక్షేమాలు చూస్తున్నారు.
जो ऑटो ना क्या बोलेगा सर, माटी डाले फोन डालना कैमरे नहीं मालूम।
దాన్ని గుర్తించి మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు ఒక ఆటో మా నాయకులకు కూడా ప్రత్యేకంగా పక్కకున్నటువంటి మా సాయిలన్న.
ఎవరికి ఫోన్ చేస్తే जाना किसका फोन जाता बोले।
రోడ్డు భద్రత సంబంధించి నిన్ననే సీఎం చేతుల మీదుగా స్టార్ట్ అయినటువంటి ఈ ప్రోగ్రామ్ని మా డీజీపీ గారి ఆదేశానుసారం, మా ఎస్పీ గారి ఆదేశానుసారం మేము ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మా స్టేక్ హోల్డర్స్ అయినటువంటి ఎంజీఐ డిపార్ట్మెంట్ వారు మరియు డాక్టర్స్ని మరియు యువజన సంఘాల వారిని పిలిచి మరి ఇక్కడ ఇటువంటి ఆటో యూనియన్, ఆటో వాళ్ళని, డ్రైవర్స్ని అందరినీ కూడా మరియు పబ్లిక్ని, యువజన సంఘాల వారిని, పబ్లిక్ని అందరినీ కూడా పిలిచి సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరణాలు అనేది, అంటే ప్రమాదాలు తగ్గించడమే కాదు, మరణాలు కూడా తగ్గించాలనేది మా డీజీపీ గారి కాన్సెప్ట్. దాంట్లో భాగంగా మేము అసలు మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి, యాక్సిడెంట్లు ఎందుకు సంభవిస్తున్నాయి, అవి సంభవించొద్దంటే ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలనేది అందరు కూడా చెప్పడం జరిగింది.
మరియు ఆటో డ్రైవర్స్తో మేము ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ ఏంటంటే మనకు జనవరి 1 నుంచి ఈ నెల రోజులు జనవరి 31 వరకు మనం రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు అనేది జరుపుకుంటున్నాము. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్స్క్లూజివ్లీ ఈ రోజు అంటే తేదీ 13 నుంచి 24 వరకు మేము మా డీజీపీ సార్ ఆర్డర్స్ ప్రకారం అరైవ్ అలైవ్ క్యాంపెయిన్ 2026 మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ప్రతి చూస్తున్నాము, ఇప్పుడు నేను ఇక్కడ సంగారెడ్డి డీసీఆర్బి ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను. ప్రతి మన సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో చూసుకుంటే రోజు 4 to 5 accidents, ఒక్కొక్కసారి 8, డైలీ 8 కూడా యాక్సిడెంట్స్ కావడం జరుగుతుంది. మన లాస్ట్ ఇయర్ కూడా మన సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ ఆల్ 450 మంది వరకు మనకు ప్రమాదాల్లో చనిపోవడం జరిగింది. ఇటువంటి ప్రమాదాలు జరగకూడదు. ఒక ఫ్యామిలీలో అతను వెన్నెముకగా ఉన్నటువంటి ఆ ఓనర్ ఒక ప్రమాదంలో చనిపోతే ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో, ఆ బాధ ఎంత ఉంటుందో అది ఎవరు కూడా మనము పూడ్చలేనిది, అది మళ్ళీ వర్ణాతీరము. అటువంటిది మనము వన్స్ ఒకసారి మన వెహికల్ బైక్ మీద కానీ కార్లో కానీ ఇంకా వేరే ఏ వెహికల్ అయినా మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా మన సేఫ్టీ చూసుకోవాలా, మన కార్లో ఉన్న వారి సేఫ్టీ చూసుకోవాలా, ఎదుటోని కూడా సేఫ్టీ చూసుకోవాలా. ఈ రోజు ఇక్కడ ఈ యొక్క ఫంక్షన్ హాల్లో ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వారందరికీ మనం ఏ విధంగా డ్రైవింగ్ చేయాలా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాని గురించి అవేర్నెస్ చేయడం జరిగింది.
లాభంగా రావాలనేటువంటి దాని మీద ఈరోజు ట్రాఫిక్ సంఘ ట్రాఫిక్ సంబంధించినటువంటి రామకృష్ణారెడ్డి సార్ గారి యొక్క ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరిగింది. చాలా మంది ఈ ట్రాఫిక్ సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాని మీద చాలా స్పష్టంగా సువివరంగా ఒక డాక్టర్ వికాస్ డాక్టర్ గారు, అదేవిధంగా ఎంఈకి మోటార్ వెహికల్ సంబంధించిన వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఆటో డ్రైవర్లకు, యువజన సంఘాలకు అందరూ కూడా మైనర్స్కు ఇస్తే తల్లిదండ్రులకు ఏ రకంగా శిక్ష పడుతుంది అనేటువంటి దాని మీద, ర్యాష్ డ్రైవింగ్ ఎంత స్పీడ్గా చేస్తే యమధర్మరాజు సిద్ధంగా ఉండడంగా, ఎంత స్లోగా చేస్తే మనకి ఇంటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి దాని మీద చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్, హెల్మెట్ పెట్టుకోవాలి. చాలా మంది హెల్మెట్ పెట్టుకున్న ఎంట్రుకలు రాలిపోతున్నాయి, చచ్చిపోయిన తర్వాత ఎంట్రుకలు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే, అది ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మనం బతుకుంటేనే ఎంట్రుకలు కానీ మన ముఖం కానీ దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. హెల్మెట్ ఖచ్చితంగా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా సీట్ బెల్ట్ కూడా ఖచ్చితంగా పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మధ్య తాగి డ్రైవింగ్ చేసుకుంటా ఇట్లా బుర్ర బుర్ర పోయేటువంటి ప్రయత్నం చేస్తే అక్కడ పెద్ద మనిషి సిద్ధంగా ఉంటాడు, యమధర్మరాజు సిద్ధంగా ఉంటాడు కనుక దాని మీద ఒకసారి సోంచాలి. ఇక అన్ని రకాలుగా చాలా రకాలుగా దాని మీద చాలా స్పష్టంగా సువివరంగా అందరూ కూడా ఆటో డ్రైవర్లు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన దాన్ని, యువజన సంఘాలకు ప్రత్యేకమైన దాన్ని, ముఖ్యంగా యువజన సంఘాల తరఫున మా ట్రాఫిక్ సిఐ రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా సిఐ మన రమేష్ సార్ గారికి సోదరు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎంత ఓపిక విన్నాడు ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియపరిచేటువంటి ప్రయత్నం చేసి మనం అందరం కూడా సురక్షితంగా క్షేమంగా ఉండాలనేటువంటి మంచి సంకల్పం తీసుకున్న వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను.
టూ వీలర్స్ డ్రైవ్ చేసేటప్పుడు రైడర్ మరియు పిలియన్ డ్రైవర్ హెల్మెట్ తప్ప సీటు బెల్ట్ ధరిస్తాము. అట్లాగే వెహికల్స్ నడిపించేటప్పుడు తాగి నడిపించము. మంచిగా మంచిగా వెహికల్స్ నడిపించి మా ప్రాణాలే కాకుండా ఇతరుల ప్రాణాల్ని కూడా కాపాడతాము.